Gajendra గారు వినపడుతుందా? హలో గజేంద్ర గారు, వినిపిస్తుంది? యాక్చువల్గా ఇప్పుడు ఈ చట్టం 2009 నుంచి ఇంప్లిమెంటేషన్ చేయాలనేది మనం తెలుగు రాష్ట్రాల్లో ఏపీలో మీరు YSRCP స్టూడెంట్ వింగ్ ఉన్నారు కాబట్టి ఏపీలో అమలు చేస్తున్నారు. అక్కడ కూడా కోర్టులో కేసు వేశారు ఈ ప్రైవేటు స్కూల్స్ వాళ్ళ అసోసియేషన్. ఏమని వేశారంటే మాకు గవర్నమెంట్ ఫీజ్ స్కీమ్ ఏర్పాటు చేయమంది, కానీ మాకు ఇంకా అది రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు అనేది ఒక చర్చ నడుస్తుంది. దాని స్టేటస్ కూడా పెండింగ్లో ఉంది. అట్ the same time తెలంగాణలో కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఇది కూడా కోర్టు ఒక 6 నెలల్లో అయిపోయింది, కోర్టులో డిస్కషన్కి వచ్చి కోర్టులో ప్రామిస్ చేశారు. ఏదేమైనా అప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ దీన్ని అమలు చేశారు గతంలో. ఇప్పుడు మన ఈవెన్ లోకేష్ గారు కూడా దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ తెలంగాణలో ఇంకా స్టార్ట్ కాలేదు. ఏమంటారు దీని గురించి మీరు?
ముందుగా 15 ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకుంటున్నటువంటి
మీ వాయిస్ క్లియర్ లేదు, చాలా డిస్టర్బెన్స్ ఉంది, క్లియర్ చేసుకోండి ఒకసారి.
సత్యనారాయణ గారికి వినిపిస్తుందా?
మీకు డిస్టర్బెన్స్ ఉంది అక్కడ, మీరు బ్లూటూత్ తీసి మాట్లాడండి. చెప్పండి మన రాజు గారు.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి.
ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆర్టీ అనే యాక్ట్ ని తూచా తప్పకుండా పాటిస్తే ఖచ్చితంగా దీన్ని అమలు పరిచేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఏదో నామమాత్రాన మా ప్రభుత్వం కూడా చేసింది అని చెప్పుకోవడానికి ఇది 2009లో ఏర్పడినప్పటికి కూడా ఏప్రిల్ 10, 2010లో దీన్ని అమల్లోకి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వాలు కూడా దీన్ని అమలుపరచకపోగా 2022 సంవత్సరంలో వైఎస్ఆర్ Congress పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఖచ్చితంగా అమలుపరచాలని మళ్ళీ దాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ Congress పార్టీ. దానికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ చాలా వ్యవస్థలు ఉన్నాయి. ఈ వ్యవస్థలు అన్నింటిలో కూడా ఈ జీవోలు స్పష్టంగా ఉన్నాయి. ఎప్పుడు, ఎక్కడ, ఎలా ప్రభుత్వాలు విధులేంది, కేంద్ర ప్రభుత్వాలు విధులేంది, కేంద్ర ఎక్కడెక్కడ ఎలా ఖర్చు పెట్టాలి అనే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఖర్చులు ఎవరెవరు ఎంతెంత పెట్టుకోవాలనేది సెక్షన్ 7లో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం బాధ్యతలు సెక్షన్ 8లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతలు సెక్షన్ 9లో ఉంది. అదేవిధంగా ఈ సెక్షన్ 12(1)(c) private unaided పాఠశాల సీట్లు 25% ఏ విధంగా దాన్ని అమలు పరచాలన్నది స్పష్టంగా ఉంది. సెక్షన్ 3లో ఏం చెప్తుందంటే 6 నుంచి 14 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు ఖచ్చితంగా పాఠశాలలో చదువుకోవాలనే నియమ నిబంధనలు ఉన్నాయి. ఇక్కడ మనం 8, 9 సెక్షన్లు చూసినట్లయితే ప్రభుత్వం మరి స్థానిక సంస్థలు పిల్లలు ఖచ్చితంగా పాఠశాలల్లో చదువుకునే విధంగా వీళ్ళు చర్యలు తీసుకోవాలని ఉంది. అదేవిధంగా ఇక్కడ జీవోలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎలా ఉండాలన్నది కూడా స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా ఇది అమలు పరచకపోవడానికి కారణం ప్రభుత్వ వైఫల్యం అని మేము చెప్తున్నాం. ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే ఉచిత పథకాల మీద ఉన్న ఈ దేశ పౌరులైనటువంటి పిల్లల మీద, ఈ దేశ ప్రగతిని కాపాడేటువంటి పిల్లల మీద భవిష్యత్తుని వాళ్ళు ఎందుకు గాలికి వదిలి తుంగలో తొక్కుతున్నారో మేము అడుగుతున్నాం. ఇక్కడ మనం ఏదైతే వీళ్ళకి మనం కంప్లైంట్ చేయాలనుకుంటున్నామో ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. వాళ్ళకి ఎక్కడ ఫిర్యాదు చేయాలో, ఏ విధంగా ఫిర్యాదు చేయాలో, అసలు అడ్మిషన్ ఏ విధంగా తీసుకోవాలనేది ఇప్పటికి కూడా ఎవరికి సగం మందికి తెలియనటువంటి పరిస్థితులు ఉంది. ఇక్కడ ఏదైనా సమస్యలు తలెత్తినప్పుడు డిఈఓ ఆఫీస్ ఉంటుంది, డిఈఓ గారు ఉంటారు, వాళ్ళకి ఫిర్యాదు చేయొచ్చు. లేదు అక్కడ కూడా మనకి సమస్య సాల్వ్ కాలేదంటే గ్రీవెన్స్ రెడ్రెసల్ కమిటీ అనే ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారా మనము ఫిర్యాదులు చేస్తే సాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ గ్రీవెన్స్ రెడ్రెసల్ కమిటీ అంటే ఏమిటి, అసలు అది ఏందని కూడా మనకి తెలియని పరిస్థితుల్లో ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు ఒకసారి చూసినట్లయితే DO ఉంటారు, ఎంఈఓ గారు ఉంటారు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు ఉంటారు, స్థానిక ఎన్జిఓ ప్రతినిధి, విద్యారంగానికి సంబంధించినటువంటి ప్రతినిధి ఉంటాడు, తల్లిదండ్రుల సంఘం ప్రతినిధి ఉంటాడు. ఇక్కడ వీళ్ళన్నిటిని కలిపి గ్రీవెన్స్ రెడ్ సెల్ అంటారు. ఇక్కడ కూడా మనకి ప్రాబ్లం సాల్వ్ కాలేదంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో State Commission for Protection or Child Right SCPCR అనే ఒక కమిషన్ ఉంటుంది, వాళ్ళకి ఫిర్యాదు చేయొచ్చు. అక్కడ కూడా మనకి ప్రాబ్లం సాల్వ్ కాలేదు అంటే రాష్ట్రంలోని Right to Education Protection Authority REPA అనే ఒక సంస్థ ఉంటుంది, దాన్ని కూడా మనం ఫిర్యాదు చేసేటువంటి వెసులుబాటు ఉంది. ఎక్కడ కూడా ఇక్కడ ఇన్ని వ్యవస్థలు ఉన్నా కూడా సరే, ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, ఇంతమంది అధికారులు ఉన్నా కూడా సరే, ఈ యొక్క ఆర్టీఈ యాక్ట్ ద్వారా ఒక పిల్లవాడికి అడ్మిషన్ ఏ విధంగా తీసుకోవాలో తెలియలేదంటే మనం ఇంకా ఎక్కడ ఉన్నామని మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు విద్య ఒకటి ఉచితంగా ఇస్తే ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో ఏది కూడా మనకు ఉచితం లేదని మనం ఊదర కొట్టుకునే మనము ఇక్కడ బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఈ యొక్క సీట్లు ఎలా పొందాలో కూడా తెలియదు. మళ్ళీ ఈ సీట్లు ఎలా ఉంటుందంటే ఈడబ్ల్యూసీ కూడా తీసుకొచ్చి పెట్టి అందులో ఆర్థికంగా వెనకబడిన అంటున్నారు. ఇక్కడ సామాజికంగా వెనకబడినటువంటి కులాలకే విద్య అందలేదు అంటుంటే కుయ్యో మనం కొట్టుకుంటుంటే మళ్ళీ ఇది కొద్దిగా ఈ యొక్క అణగారిన వర్గాలకి కొద్దిగా ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా మధ్యలో దళారు వ్యవస్థలు వచ్చి దాన్ని మొత్తం కూడా కబ్జా చేసి తీసుకోకపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండో విషయం, ఎవరైతే ఈ ఖచ్చితంగా ఇది అమలు పరచాలంటే 25% పేద పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పష్టంగా జీవోలో ఉన్నాయి, స్పష్టంగా ఆర్టికల్స్ ఉన్నాయి, రాజ్యాంగంలో పొందుపరుచున్నారు.
ఓకే
దాన్ని అమలు పరచకుండా వీళ్ళు ఎందుకు కాలక్షేపం చేస్తున్నారు అడుగుతున్నాం. 25% అంటే ఎంత ఉంటది వీళ్ళకి? చాలా తక్కువ కదా.
ఓకే,
ఇది ఆ ఏదైతే స్కూళ్ళల్లో ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఫీజు రీయింబర్స్మెంట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్రైవేట్ వ్యవస్థలు కూడా దాన్ని అమలు పరిచే పరిస్థితి ఉంటుంది.
సరే గజేంద్ర గారు మీతో
మీరు అన్నట్టు పెండింగ్ లో ఉన్నాయి చాలా బిల్లులు. ఆ విధంగా పెండింగ్ లో బిల్లులు ఎందుకు పెడుతున్నారు విద్యా వ్యవస్థలు అని అడుగుతున్నాం.
ఎస్ ఎస్ ఓకే ఓకే,
ఎందుకంటే ఆ బిల్లులు లేకుండా క్షుణ్ణంగా వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తే ఇటువంటి పరిస్థితి ఉండదు కదా అని మేము అడుగుతున్నాం.
సరే గజేంద్ర గారు, గజేంద్ర గారు, గజేంద్ర గారు.
ఇంకా చాలా అంశాలు ఉన్నాయి.